సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు, విష్ణు సహస్రనామాలు, పూలతోటి స్వామివారికి ప్రత్యేక అలంకరణ, అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు హాజరై తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఇక నుండి ఆలయంలోని ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆలయ ప్రధాన పూజారి శేషం మధుసూదనాచారి, ఆలయ కమిటీ చైర్మన్ జిల్లా ప్రభాకర్, కమిటీ సభ్యులు దోనె శ్యామ్, గుబిరే చంద్రం, బర్లా రాజయ్య, పొట్లపల్లి ప్రభాకర్, పలువురు భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చాలు కొద్దిగా మూగు.
స్వామివారు ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలు ఇస్తుండ్రు. ఈరోజు స్వాతి నక్షత్రం అంటే స్వామివారు స్వాతి నక్షత్రం పుట్టారు. కానీ స్వాతి నక్షత్రం అంటే నెలకు ఒకసారి వస్తుంది, సంవత్సరానికి ఒకసారి కాకుండా నెలకొకసారి వస్తుంది. అప్పుడు వచ్చేది వేరు, ఇప్పుడు వచ్చేది ప్రతి అందుకు ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. కాబట్టి భక్తులు కూడా చాలామంది వచ్చి అభిషేకాన్ని తిలకించి స్వామివారి ప్రసాదాన్ని తిలకించిపోతారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకం ఇక్కడ ఉన్న ప్రధాన పూజారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రం వస్తుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున వివిధ కార్యక్రమాలు చేయడం చేద్దామన్న ఆలోచనలో ఉన్నాము, చేస్తాము కూడా. గతంలో ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన నుండి ఇప్పటి వరకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ మామూలుగా గుళ్ళ కార్యక్రమాలు చేసారు, కానీ పబ్లిసిటీ చేయలేక ఎలాంటి ఉత్సవాలు అంతంత మాత్రంగా చేసిర్రు. సిద్దిపేట జిల్లాలో కలిసినప్పటి నుండి దేవాలయానికి ఇక్కడ చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదు. కనుక ఇప్పుడు మేము ప్రతి కార్యక్రమాన్ని భక్తుల ముందు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పూర్వీకులు మరియు గ్రామ పెద్దలు వివిధ అందరితోటి వాళ్ళతో కలిసి మమేకమై ఈసారి బ్రహ్మోత్సవాలు కూడా చాలా బ్రహ్మాండంగా స్వామివారి కృపతోటి బ్రహ్మోత్సవాలు కూడా చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. అయితే పూర్వీకుల నుండి ఇక్కడ ఒక ఆలోచన ఏంటంటే ఇక్కడ మీద కూడా శివాలయం ఉన్నది. స్వామివారి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం జరగకపోవడానికి కారణం కూడా అనే ఒక నానుడి నడుస్తున్నది. కనుక ఈసారి శివరాత్రిని కూడా కొండపైన శివరాత్రి మహోత్సవం కూడా జరిపిద్దామని ఆలోచనలు చేస్తున్నాము. అక్కడ కూడా పనులు ప్రారంభోత్సవం చేస్తున్నాము. భక్తులు ఎవరైనా కానీ స్వామివారి కృపకు పాత్రులై ఇక్కడ వివిధ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందుకు వస్తే మేము వారు ఇచ్చిన డొనేషన్స్ ఎవరైనా కానీ వాని అభివృద్ధి కొరకు వెచ్చించి ఇక్కడ బ్రహ్మాండమైన సౌకర్యాలు కూడా కల్పిద్దామని ఆలోచన చేస్తున్నాము, కల్పిస్తున్నాం కూడా. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడికి పోతే బెజ్జంకి నరసింహస్వామి దగ్గరికి పోతే స్వామివారు బాగానే ఉంటుంది, ఆయన గొప్ప ఆశీర్వచనం ఉంటుంది, ఏ పనులైనా అనుకుంటే అయితే. కానీ సవలతులు లేక మేము పోలేకపోతున్నాం, అక్కడ ఉండలేకపోతున్నాం అనే ఒక విషయం జరుగుతున్నది. దయచేసి భక్తులు అవి ఏవి కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇక్కడ నీళ్ళ సౌకర్యం బ్రహ్మాండంగా కల్పిస్తున్నాము, నీళ్ళ సౌకర్యం ఉంది, మరుగుదొడ్ల సౌకర్యం ఉన్నది, మీకు ఉండడానికి రూమ్ల సౌకర్యం ఉన్నది, ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. కనుక అందరూ దయచేసి భక్తులకు విన్నపం చేస్తున్నాం. ఎక్కడెక్కడికెళ్ళో వివిధ ప్రాంతాల నుండి కానీ చాలా దూరాల నుండి వచ్చే భక్తులు ఉన్నారు మాకు. మీకు అందరికీ సకల సౌకర్యాలు నరసింహస్వామి కృపతోటి కల్పిస్తామని కోరుకుంటున్నాం.